హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చాలామంది మనకి మనకి కనిపించే విషయాల్లో దాని వెనకాల గూఢార్థాలు, నిగూఢార్థాలు ఎన్నో రహస్యంగా ఉన్న రహస్యంగా ఉన్న అర్థాలు ఎన్నో ఉంటాయన్నమాట. అవి కూడా ఎవరు డీకోడ్ చేయరండి. కొంతమంది మహానుభావులు చెప్పే మాటలు బట్టి అర్థం చేసుకుంటే మనకి అన్నీ కూడా అర్థమైపోతాయి. ఎటొచ్చి ఏంటంటే ఇట్లాంటి విషయాలలో మనం మనసు పెట్టి ఆలోచ ఆలోచించగలిగే ఒక టైం ఉండాలి. ఒక మంచి ఒక కొత్త విషయం నేర్చుకోవాలి అనే ఒక జిజ్ఞాస ఉండాలి మనిషికి. అప్పుడే ఇవన్నీ అర్థమవుతాయి. నేను నాకు ఎందుకో కానీ చిన్నప్పటి నుంచి కూడాను నాకు ఒంటరితనం ఒంటరితనం బాగా అలవాటైపోయింది. ఇంకొకటి ఏంటంటే ఆ ఒంటరితనాన్ని ఎప్పుడు కూడాను పాడు చేసుకోకుండా ఏ పాటలు, సంగీతం నే సొంతగా నేర్చుకోవటం, మాస్టర్ లేకుండా, గురువు లేకుండా, లేకపోతే పుస్తకాలు, లేకపోతే సాహిత్యము ఇట్లాంటివి వీటిల్లో వెళ్ళిపోవటము, లేకపోతే మనుషుల్ని ఎక్కడికన్నా వెళ్తే మనుషుల్ని అబ్జర్వ్ చేయటం. ఎందుకంటే ఎవరితోనో కూర్చుని మాట్లాడటం, వాళ్ళ మాటలు వినటం, లేకపోతే నేను మాట్లాడటం కుదరదు. ఈ వీటి మూలంగా నేను ఎన్నో నేర్చుకున్నాను. వాటిల్లో ఈ సాహిత్యపరంగా కావచ్చు, లేకపోతే పుస్తకాల పరం పరంగా కావచ్చు, శ్రీశ్రీ గారి విషయం విషయంలో ఇవి నాకేమో విషయం ఆయన ఆయన జీవిత చరిత్ర చూసినప్పుడు ఏంటంటే అనంతం అని ఆయన బయోగ్రఫీ ఒకటి ఉందండి. ఆయన ఆయన రాసు రాసుకున్న విషయాలు దానిలో ఏంటో ఎన్నో విషయాలు చెప్పాడు. దానిలో కొన్ని విషయాలు మీకు క్లుప్తంగా చెప్తాను, మీరు ఆశ్చర్యపోయే విషయాలు అనమాట అవన్నీ కూడాను. ఇలా ఉంటుందే, ఓహో కార్పొరేట్ వరల్డ్లో కావచ్చు, లేకపోతే సెల్ల పెద్ద పెద్ద పేరు దిగ్గజాలుగా ఉన్న పేరు వాళ్ళు భార్యలు వాళ్ళ భార్యలకి ఎందుకు ఆ పేరు పెడతారు, ఆ భార్యల పేరుతో ఎందుకు వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్స్ తయారు చేస్తారు, ఆ ఫ్యాక్టరీలు కావచ్చు, బిజినెస్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, భార్యలు అబ్బో నేను I'm very much grateful to my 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 wife అంటాడు. నిజమే సరే, కా కాకపోతే ఏంటంటే only because she happen to be his wife అని అని కాదు, కానీ ఏంటంటే ఆవిడ చేసిన త్యాగాల మూలంగా ఎన్నో రకాలుగా బిజినెస్ ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, ఎన్నో మంది ఎంతో రకాలుగా ఓహో ఈవిడ చాలా చక్కగా చక్కగా భ భర్త వెనకాల చక్కగా తయారై చక్కగా వెళ్తుంది, అన్ని చోట్లకి వెళ్తూ ఉంటుంది, అబ్బా ఎంత బాగుంది, ఎంత చక్కగా, ఎంత సహధర్మచారిణి అంటే ఆవిడ ఆవిడ దృష్టిలో సహధర్మచారిణి. ఎట్లాగంటే శ్రీశ్రీ గారు చెప్పినట్టుగా, నేను మెడ్రాసులో ఉన్నప్పుడు చాలా పేదరికం అనుభవించే టైంలో చింతాద్రిపేటలో ఒక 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 చింతాద్రిపేటలో ఒక మ్యాట్రన్ ఉండేదండి. నేను అని చెప్తే ఏంటంటే శ్రీశ్రీ గారు అనమాట. ఆయన చెప్పుకున్నాడు. ఆయన ఏం రాసుకున్నాడంటే చింతాద్రిపేటలో ఒక మ్యాట్రన్ బేకర్స్, మిస్సెస్ బేకర్స్ అనే ఒక ఒక మ్యాట్రన్ ఉండేది. మ్యాట్రన్ అంటే ఏం లేదండి, నర్సు, సింపుల్గా చెప్పాలంటే మీకు అంతకంటే నేను ఎక్కువ చెప్పక్కర్లేదు.
అయితే ఇంతకంటే మీరు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏం లేదు. మ్యాట్రన్ అంటే నర్స్ అని అనుకోండి. ఆమె అమ్మాయిల్ని సప్లై చేస్తూ ఉండేది. ఎవరికి అంటే బాగా డబ్బులున్న బడాబాబులకి. అంటే ఏంటంటే చాలా పేదవాళ్ళ దగ్గర నుంచి, పేదవాడికి కూడా ఏంటంటే ఆకలి, కడుపు ఆకలి ఎంతో వాడికి శృంగారం పరంగా కాడు కావచ్చు, లేకపోతే వాడికి శారీర పరంగా కానీ ఆకలి కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎవరికైనా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎక్కువగా ఉంటుంది. మగవాళ్ళు దాన్ని ఎక్కువ ఎక్కువసేపు ఆడవాళ్ళలాగా నియంత్రించుకోలేరు. సరే, ఆ విషయం కాదు ఇప్పుడు మనం మాట్లాడేది. అయితే అట్లాంటి వాళ్ళకి అట్లాంటి ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు ఐదు ఐదు రూపాయల దగ్గర నుంచి ఐదు వందల రూపాయల వరకు ఎవరెవరైతే రకరకాల మనుషులు, రకరకాల స్ట్రాటా ఆఫ్ పీపుల్కి ఈవిడ ఈ bakers miss Missus Bakers supply చేస్తూ ఉండేదట అమ్మాయిల్ని. అయితే ఈ ఈయన శ్రీశ్రీ గారు ఆ టైంలో ఆ రోజుల్లో అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళట. వెళ్తున్నప్పుడు ఆయన ఏం చేసేవంటే ఐదు రూపాయలే ఎఫర్ట్ చేసుకోగలిగేవాట. ఆయన ఎఫర్ట్ చేసుకోగలిగినప్పుడు ఏంటంటే, ఇదిగో నేను ఎందుకు ఎఫర్ట్ చేసుకోగలుగుతానని ఆయన చెప్తాడు. ఐదు రూపాయలు నేను ఇవ్వగలిగే స్థాయిలోనే ఉన్నాను, కానీ దానికి గొప్ప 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 వాళ్ళు రారు, కేవలం బక్క చిక్కిన వాళ్ళు, ఎముకల గూడులు వాళ్ళు, అస్థిపంజరం లాంటి వాళ్ళు, అట్లాంటి ఆడవాళ్లే ఉంటారు. కానీ ఏంటంటే అంతకంటే మంచి వాళ్ళు కావాలి, అంతకంటే కొంచెం కొంచెం ఫ్లెష్ ఉన్నవాళ్ళు, కాస్త చక్కగా ఉన్నవాళ్ళు, కాస్త కాస్త కండరాలు ఉన్నవాళ్ళు ఉండాలంటే దానికి డబ్బులు ఎక్కువ వెచ్చించాల్సి వచ్చేది. కాబట్టి నేను ఐదు రూపాయలకే మొగ్గు చూపించేవాడిని. కానీ ఏ ఐదు రూపాయలకి ఎవరైతే వచ్చేవాళ్ళు నాకు పదే పదే thanks చెప్తూ ఉండేది అమ్మాయి అట్లాగూ అని ఆయన చెప్పి, ఆయన ఎందుకంటేనండి ఇప్పుడు గొప్పవాళ్ళు అయినంత మాత్రాన చాలా పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారండి, చాలా ఫేమస్ పీపుల్ అవుతారు. కానీ ఏంటంటే వాళ్ళకి కూడా కొన్ని చీకటి కోణాలు ఉంటాయి. వాళ్ళు కూడా మన మనుషులే, వాళ్ళకేవో చీకటి కోణాలు అన్నంత మాత్రాన దరిద్రులు దుర్మార్గులు అయిపోరు. వాళ్ళు కూడా మనిషి పుట్టుక పుట్టినప్పుడు ఏంటంటే వాళ్ళకి కూడాను కొన్ని కొన్ని బలహీనతలు ఉంటాయన్నమాట. అదేదో దేవుడు దేవుడు దేవుళ్ళు ఋషులకే ఎన్నో బలహీన బలహీనతలు ఉన్నప్పుడు మనిషికి, మామూలు మనిషికి ఎందుకు ఉండవు చెప్పండి. ఏదో నేను చాలా నాకు పేరు ప్రతిష్టలు చాలా ఉన్నాయి కాబట్టి నేను చిన్నప్పటి నుంచి నేను చాలా పతివ్రత లాంటి వాడిని, నేను చాలా గొప్పవాడిని, ఋషిశృంగుణ్ణి, నేను ఋష్యశృంగుణ్ణి, నేను శ్రీరామచంద్రుణ్ణి అని పోకడలు డబ్బాలు కొట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ శ్రీశ్రీ గారు మాత్రం ఆ విషయంలో మాత్రం ఎక్సెప్షనల్ అని చెబుతాను అనమాట. అట్లాగూ నేను ఇట్లా వెళ్ళేవాడిని అని మా అంత దాకా ఎందుకండి, గాంధీ గారు మా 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 పేరెంట్ పక్క రూమ్లో చచ్చిపోయి పడుంటే నేను నా భార్యతో నేను నేను సంసారం చేశాను అని చెప్పుకునే చెప్పుకున్నాడు ఆయన. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది పచ్చి నిజాలు చెప్పటానికి ఇప్పుడు అంత దాకా ఎందుకంటే నేను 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 చెప్పాను ఏంటంటే మా అన్నయ్య మా అన్నయ్య నన్ను మా మా కజిన్ బ్రదర్ వాళ్ళు తాగేసి వెళ్ళిపోయారు, దాన్ని గుటగుట తాగాను, అప్పుడు నా వయసు ఎంత, నేను ఇట్లా స్కూల్లో చదువుకునేదాన్ని నేను చెప్పా కదా. ఎవరు చెప్పరు. ఎందుకు చెప్పరు అంటే ఇవన్నీ కూడాను సమాజ సమాజం అనేది ఏంటంటే దానికి ఒక ఒక షుగర్ కోటింగ్ ఇష్టం కానీ దానికి ఒక నేకెడ్ ట్రూత్స్ దాని సమాజానికి ఇష్టం లేదనమాట. కాబట్టి ఎవరికి ఇష్టపడరు. కానీ ఈయన చెప్పటానికి హ్యాట్స్ ఆఫ్ టు హిమ్ అంట అనమాట. అంతేకాదండి, ఇంకా ఆయన ఏం చెప్తాడంటే ఇంకా ఏం చెప్తాడంటే భార్య గురించి మాట్లాడతాడండి. ఆ మహాభా మహానుభావురాలికి ఎంత గొప్పవాళ్ళంటే ఇవన్నీ జరిగేదండి. ఋషులు మహర్షులు దే వాళ్ళు వీళ్ళు ఏంజల్స్ ఏంజల్స్ ఈ పురాణ గాథల్లో అన్నీ కూడాను ఏదేదో చెప్పి ఏదేదో చేసేసి మనకి ఏదో మనని సందిగ్ధంలో పడేశారు. కానివ్వండి, ఇవి నేకెడ్ ట్రూత్స్ అంటారు, నేకెడ్ ఫ్యాక్ట్స్ అంటారు. ఇవి శరీరం నగ్న సత్యాలన్నమాట. అది ఆయన ఏం చెప్తాడంటే, శ్రీరంగం వెంకటరమణమ్మ నా మొదటి భార్య, నా దరిద్రపు రోజుల్లో ఒకసారి ఆమెను అడిగాను, ఎవడే ఎవడి ఇదంతా నేను రాసింది కాదు, నేను చెప్పింది కాదండి, ఆయన అనంతం అనే పుస్తకం ఆయనది బయోగ్రఫీ అనమాట. ఆయనది ఆయనది మీరు చదవండి, ఆయన జీవిత చరిత్ర ఒకసారి చదవండి. నేను నేను థంబ్నెయిల్లో పెట్టాను అదేను. అయితే దానిలో రాసినవి అనమాట, దాని అబ్స్ట్రాక్ట్స్ నేను చదువుతున్నాను అనమాట. ఒక పెద్ద ఉద్యోగి, ఆమెను అడిగాను నేను ఆ నా ఆ దరిద్రపు రోజుల్లో ఒకసారి నా భార్యను నేను అడిగాను, ఎవడైనా ఒక పెద్ద ఉద్యోగి నాకు అప్పుడు నాకు ఉద్యోగాలు ఆయనకి ఉద్యోగం లేదనమాట, నౌకరీ ఇస్తాడు ఇస్తాడు కానీ నువ్వు అందుకు అందుకు గాను వాడి దగ్గరికి వెళ్ళగలవా, అతనితో స్నేహం చేయగలవా అంటే డెఫినెట్గా చేస్తానండి అంది. మీరు అర్థం చేసుకోండి స్నేహం అంటే అది ఏంటి అనేది, అది మీకే వదిలేస్తున్నా. ఎంత గొప్ప మహానుభావుడు అసలు, వాళ్ళ వాళ్ళకి వాళ్ళిద్దరికీ భార్యాభర్తలకి సంబంధించిన విషయం ఆయన పబ్లిక్గా చెప్తున్నాడు అంటే అంటే ఏంటంటే ప్రాపంచికం ప్రాపంచికంగా కనిపించే విషయాలు వేరండి. మేడిపండు అందుకే అన్నారు, మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్ట విచ్చి చూడ పురుగులుండు అని ఎందుకు అన్నారంటే, మనకన్నీ కనిపించేవన్నీ ఇదిగో చక్కగా డ్రెస్సులు వేసుకుంటాం, లిప్స్టిక్లు వేసుకుంటాం, తల దువ్వుకుంటాం, చక్కటి కళ్ళజోళ్ళు పెట్టుకుంటాం, వాటి వెనకాల ఎన్నో ఎన్నో రకాలైన బాధలు, ఎన్నెన్నో మేము ఎన్నో బిట్టర్ ఎక్స్పీరియన్సెస్ ఎన్నెన్నో కనిపిస్తూ ఎన్నెన్నో ఉంటూ ఉంటాయి అన్నమాట. వాటిని మర్చిపోయిన వాడు గొప్పవాడు, మహానుభావుడు, హ్యాపీగా జీ జీవితాన్ని మలుచుకోగలుగుతాడు, జీవితాన్ని ఆనందపరచుకోగలుగుతాడు. అట్లాగే ఈయన ఏంటంటే, నువ్వు అందుకు గాను వాడితో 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 చనువుగా ఉండగలవంటే డెఫినెట్గా ఉంటానండి నేను అన్న అన్నదిట పాపం ఆ మహా ఇల్లాలు. అంటే ఏంటంటే నాకు తెలిసిన చాలా సినిమా తారలండి, అంట్లు గిన్నెలు దోముకునే వాళ్ళు సినిమా తారలు అయ్యే అయ్యారు. అందుకని ఏంటంటే ఏ ప్రొడ్యూసర్ డైరెక్టర్ రమ్మన్నా కానీ వాళ్ళు వెళ్ళేవాళ్ళు. మెడ్రాస్లో నా నా నేను ఏ పే పేరైతే నేను చెప్పను, పేర్లు అయితే నేను చెప్పనండి, ఖచ్చితంగా చెప్పను. నాకు తెలిసిన వాళ్ళు మాత్రం అది. నన్ను ఎవరన్నా గుచ్చి గుచ్చి అడిగి నాతో డిబేట్కి వస్తే అప్పుడు అడుగు చెప్తా నేను ఈ పేర్లు, అంతేగాని నేను మామూలుగా నేను చెప్పను. అయితే దానికి నేను సాక్ష్యాలతో సహా చెప్పగలుగుతా. కానీ ఏంటంటే చూడండి, ఎవరి ఒళ్ళు వాళ్ళు అమ్ముకుంటున్నారు, అంతేగాని ఎవరో వాళ్ళు వాళ్ళు అమ్ముకోవటం లేదు. కాబట్టి ఏంటంటే అట్లాంటి వాళ్ళు ప్రొడ్యూసర్ డైరెక్టర్లకి దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ శరీరాన్ని వాళ్ళ వాళ్ళ వాళ్ళకి అంకితం చేసి ఎన్నో ఎన్నో సినిమా రోల్స్ సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. అదే అదే ఉద్దేశంతో అదే అదే ఒక ఒక రకమైన అలవాటైపోవటంతో ఇవాళ రోజు వరకు సినిమా ఫీల్డ్లో అందరూ కూడా నువ్వు వస్తావా నువ్వు వస్తావా అంటారు. వస్తావా వస్తావా అన్నప్పుడు అడిగినప్పుడు ఇష్టమైన ఆవిడ వెళ్ళిపోయి అబ్బో అబ్బో అని చెప్పి చీర కొంగు బయటకు వచ్చేసి ఆయన నేను చాలా పతివ్రతని, ఆయన అంతకంటే చాలా గొప్ప పతివ్రతలు అని చెప్పే రో రోజులు అన్నమాట ఇవి. ఇప్పుడే కాదు, ఎప్పుడు అలాగే చెబుతారు. కాంచనమాల అంటే అట్లాంటిదే పిచ్చిదైపోయింది. ఎందుకంటే ఒక మహానుభావుడు ఆ వాసు వాసన్ జమినీ వాసన్ మూలంగా సర్వనాశనం అయిపోయింది. అది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. అయితేనండి ఈవిడ పాపం మహా ఇల్లాలు అంటే భర్త కోసం అని, అంటే మరి భర్త కోసం కుంతీదేవి కూడాను మరి పిల్లల్ని కన్నది కదా, భర్తకు కాకుండా ఐదుగురు ఐదుగురు పిల్లల్ని ఆరుగురు పిల్లల్ని కన్నది. అది వేరే విషయం అండి. నేను ఎవరిని వాళ్ళని వీళ్ళని నేను మెలైన్ చేయటానికి మాట్లాడి మాట్లాడటం లేదు, ఇది నగ్న సత్యాలు మాట్లాడుతున్నాను నేను. అయితేనండి కానీ ఏంటంటే ఆవిడ ఆవిడ చేస్తాను, నేను అడిగిన ప్రశ్న నేను అడిగిన కోరికని నెరవేరుస్తానంది, స్నేహంగా చనువుగా ఉంటానని చెప్పింది. కానీ పాపం ఆవిడకి అట్లాంటి అవకాశం రాలేదు, అట్లాంటి అవకాశం ఎవరు కూడా ఇవ్వలేదు అని ఆయన అన్నాడు అనమాట. ఇది ఇది hats off to them, hats off to him అంటా నేను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఏంటంటే దరిద్రం అనేది ఎంత దాకా అయినా దారి తీస్తుందండి. ఎన్ని పనులైనా చేయిస్తుంది, దొంగతనాలు చేయిస్తుంది, రంకుతనాలు చేయిస్తుంది, ఇంకొకటి చేస్తుంది, ఇంకోటి చేస్తుంది, అన్నీ కూడా చేయిస్తుంది అనమాట. అయితే అవును, అవి నా దరిద్రపు రోజులు. రెండేసి రోజులు తిండి కూడా తిండి కూడా లేకుండా బతికాను. ఆ పది సంవత్సరాల్లోనే మహాప్రస్థాన గీతాలు రాశాను. అంత దరిద్రంలోనూ నేను ఎవరిని దేహి అని యాచించలేదు. That is the greatness అండి. క్యారమ్స్లో గెలిచిన కప్పుల్ని, ఎంత మహానుభావుడు అంటే క్యారమ్స్లో ఈయన గొప్ప గొప్ప ఎక్స్పర్ట్ అనమాట. కప్పులన్నీ కూడాను అమ్ముకున్నాను, క్యారమ్స్లో గెలిచిన కప్పుల్ని. కవిత్వాన్ని కూడా అమ్ముకున్నాను. ఇది వ్యభిచారం అని నాకు తెలీదు ఆ రోజుల్లో. కానీ ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనే జర్నలిజంలో ప్రవేశించాను. ఆంధ్రప్రభ సబ్ ఎడిటర్గా, రాయ రైటర్గాను వార్తలు రా వార్తలు తెలిగించాను. సక్కుబాయి పిండి రుబ్బినట్లుగా నా దరిద్రం నన్ను కొరుక్కుని తింటున్నదా అని లే లేక నేను నా దరిద్రాన్ని కొరుక్కు తింటున్నానా అని అనేలాగా అదే సమస్య. చింకి గుడ్డల సింహం అనే సంపూర్ణ గీతం ఆ రోజుల్లోనే ఆలపించాను. సింహం ఆ రోజుల్లో నా ఆదర్శం. పది సంవత్సరాల దరిద్రం అందులోనే ప్రభవించింది నా కవిత్వం. నేను కాకినో ఏ కాకినో తెల్ల కాకిని, కానీ తెల్ల కాకిని, కాకి లేని చోటు ఉండదు. అయితే అన్ని అన్ని కాకులు నల్లగానే ఉంటాయి, నేనొక్కడనే తెల్లగా ఉంటాను. ఎందుకంటే నా మనసు తెల్లనిది, నా హృదయం తెల్లనిది, అది నాది తెలుపు రంగు. అయి అయినా నేను కాకినే, ఎందుకంటే కాకుల్లో ఉన్నాను కాబట్టి నేను కాకినే. కానీ అంటే నేను తెల్ల కాకిని, ఎందుకంటే నా మనసు, నా హృదయం, నా ఆలోచనలు ఇవన్నీ కూడాను అన్నీ కూడాను నా హృదయం ఇవన్నీ కూడా తెల్లనివి కాబట్టి నేను తెల్ల కాకిని అన్నాడంటే ఇదేనండి గొప్పవాళ్ళు. గొప్పవాళ్ళ ఆలోచనలు కావచ్చు, గొప్పవాళ్ళు చెప్పే విషయాలు కావచ్చు.
సో ఇట్లాంటివి నేను నిజాలు నిర్భయంగా ఒప్పుకోవాలి. నిజాలు ఒప్పుకోవాలి అంటే ప్రతి వాళ్ళకి డబ్బాలు కొట్టుకుని ఇట్లా ఇట్లా అవసరం వచ్చినప్పుడు, అవసరం అని అనుకున్నప్పుడు మనం మనం మనకి సంబంధించిన విషయాలు చెప్పుకోవటంలో తప్పేం లేదు అంట. సో అదేనండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.